హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల పదిహేనున అనగా డిసెంబర్ పదిహేను ఆదివారం రోజు మార్గశిర పౌర్ణమి రాబోతుంది. పౌర్ణమినే కోల పౌర్ణమి అని అంటారు. ఈ రోజే దత్తాత్రేయ జయంతి కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇది యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన రోజు. ఇది ఎంతో శక్తివంతమైన రోజు గనక ఈ రోజు మర్చిపోకుండా ఒక నిమ్మకాయతో ఇలా చేయండి చాలు. అరవై నిమిషాల్లో మీకున్న కష్టాలు, కన్నీళ్ళు అన్నీ దూరమైపోతాయి. ఈ పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఇలా చేస్తే రోడ్డు మీద పడవేయండి, ఒక గంటలో ఉన్న కష్టాలు తొలగిపోతాయి, అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి ఒక నిమ్మకాయతో ఇలా చేయడం వలన మంచి రిజల్ట్ వస్తుంది. పౌర్ణమి రోజున ఈ పరిహారాన్ని చేస్తే మీ సుడి తిరిగిపోతుంది, ధనానికి సంబంధించిన సమస్యలు అన్నీ తొలగిపోతాయి, విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి ఆదివారంతో కలిసి వచ్చింది కనుక పౌర్ణమికి విపరీతమైన శక్తులు ఉంటాయి. ఇలా పౌర్ణమి ఆదివారంతో కలిసి వస్తే ఈ రోజున దుష్టశక్తులు పవర్ పెరుగుతుంది. ఇట్లాంటి రోజు కోసం యాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు, శుత్ర పూజలు చేసేవారు వేచి చూస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ రోజున చెట్టును కోసం ఎదురు చూసే పరిహారాలు చేస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. కనుక నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వలన దుష్ట దోషాలు, దుష్టి పీడలు అన్నీ కూడా, చెడు నెగిటివ్ ఎనర్జీ అన్నీ తొలగిపోయి సమస్యలు పోతాయి, విపరీతంగా ధనం కలిసి వస్తుంది. నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది. అందుకే అందరి ఇళ్ళలో నిమ్మకాయ ఉంటుంది. లేకపోతే ఐదు రూపాయలు పెడితే నిమ్మకాయ కొనుక్కొని ఈ పరిహారం చేసుకోండి. దీనికి మీరు పెద్దగా ధనం ఖర్చు చేయవలసిన అవసరం అయితే లేదు. సింపుల్గా ఇంట్లోనే ఉన్న ఈ పరిహారం చేయండి. చిన్న కానీ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పరిహారం చేస్తే అనేక రకాల ఇబ్బందుల నుండి బయటపడతారు. మనకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. ఒక నిమ్మకాయతో మనకు ఎన్నో ప్రయోజనాలు, రకాల సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. ఎన్నో రకాల బాధల నుండి బయటపడే శక్తి నిమ్మకాయకు ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజు ఈ నిమ్మకాయ పరిహారాన్ని తప్పక పాటించండి. పాటించడం వలన దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, చెడు అంతా కూడా తొలగిపోతుంది. మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి ప్రతి నెలలో పౌర్ణమి తిథులు వస్తాయి. దేని శక్తి దానికే ఉంటుంది. ఈ పౌర్ణమికి కూడా ఒక ప్రత్యేకత శక్తి ఉంది. ఏమిటి అంటే ఈ సంవత్సరంలో ఆఖరి పౌర్ణమి గనక తప్పకుండా ఈరోజు ఏదో ఒక పరిహారాన్ని ఆచరించండి. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే నిమ్మకాయ పరిహారం చేసుకోవడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో గొడవలు తగ్గుతాయి, ధనం పరంగా ఉండే కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి చాలా మంచి ధనం విషయంలో ఎన్నో రకాల సమస్యల నుండి ఎదుర్కొంటున్న వారు అందరికీ కావాలి. ధనం వద్దు అని ఎవరు అనరు. ఎందుకంటే మన దగ్గర ధనం ఎంత ఉంటే అంత మర్యాద పెరుగుతుంది. అందరూ ఇటువంటి ధనం విషయంలో సమస్యలు రాకుండా ఉండాలి, ఖర్చులు తగ్గాలి, సంపాదన పెరగాలి, అప్పుల బాధలు తీరాలి. చక్కగా ఈ పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు తర్వాత ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేయండి. లేదు ఈ పౌర్ణమి రోజు చక్కగా ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకోండి. ముందు ఆ నిమ్మకాయను అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేయండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయ ముక్కల మీద పసుపు కుంకుమలను అద్దండి. అంటే పసుపు కుంకుమలను ఆ ముక్కలకు బాగా అద్దండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలను తీసుకోండి. పసుపు కుంకుమ మీద వేయండి. ఎందుకంటే ఆవాలను చెడు తొలగిస్తాయి, దరిద్రాన్ని తొలగిస్తాయి. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఆవాలకి ఉంటుంది. అలాగే నిమ్మకాయ కూడా మన కష్టాలను, కన్నీళ్లను తీర్చేసే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉన్నాయి. ఈ పరిహారంలో వాడే పసుపు కుంకుమలు కూడా చాలా పవిత్రమైనవి కాబట్టి నిమ్మకాయను తీసుకొని కట్ చేసి దాంట్లో పసుపు కుంకుమలు పెట్టి ఆవాలు వేయండి. ఆ తర్వాత ఆ రెండు నిమ్మకాయల ముక్కలను తీసుకొని చేతుల్లో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరిగి అన్ని గదులు తిరగండి. బాత్రూమ్ కూడా సహా అన్ని గదుల్లో తిరగండి. అంతా తిరిగి సమయంలో ఇంట్లో ఉన్న గొడవలు పోవాలి, కష్టాలు పోవాలి, ఇంట్లో ఉన్న చెడు అంతా పోవాలి. మా ఇంట్లో వారందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి, సమస్యలు రాకుండా అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. అలా ఇల్లంతా తిరిగిన తరువాత ఆ రెండు నిమ్మకాయ ముక్కలను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. వచ్చి రోడ్డు మీదికి అంటే నలుమూల మూడు రోడ్లు పక్కన ఉండేగా వచ్చి ఇంటికి వెనక్కి తిరిగి చూడకుండా ఆ తర్వాత ఉండే నిమ్మకాయ ముక్కల్ని పడవేసి వెనక్కి చూడకుండా వెళ్ళిపోండి. ఈ పరిహారం చేయడం వలన అరవై నిమిషాల్లో గంటే గంట సేపట్లో ఖచ్చితంగా అరవై నిమిషాల్లో మీకు ఏదో ఒక ఆలోచన వచ్చి మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుందని అర్థం. నెమ్మ నెమ్మదిగా మీరు మీ కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఎందుకంటే నిమ్మకాయతో చేసే పరిహారాలకు అంతటి శక్తి ఉంటుంది. ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటి గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిల్లో కొన్ని వస్తువులు మన జీవితాన్ని, భవిష్యత్తును అద్భుతంగా మార్చేసే ఫలితాలు ఇస్తాయి. ఇట్లాంటి వాటి నిమ్మకాయలో ఒకటి. నిమ్మకాయకు పరిహారం శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఉంది. ఈ నిమ్మకాయను అనేక పరిహారాల్లో, తాంత్రిక పూజలలో వాడుతూ ఉంటారు. నిమ్మకాయకు మనకు నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యాన్ని కలిగించే పోషకాలు విలువతో పాటు అనారోగ్యానికి శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి నిమ్మకాయ ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కనుక ఎన్నో శక్తులు కలిగిన నిమ్మకాయతో మీరు ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. కష్టాల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. శక్తివంతమైన ఈ పౌర్ణమి అనేది శూన్యతిథి. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేయండి. శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.